ప్రస్తుత కాలంలో కార్ల వినియోగం బాగా పెరిగింది. కుటుంబ సభ్యులతో ప్రయాణించాలంటే బైక్ మీద కుదరదు. అందుకే చాలా మంది కార్లని వాడుతున్నారు. కొత్త కారైనా సరే కొన్నాళ్లకు టైర్ మార్చాల్సిందే. అయితే కారు టైర్ కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. కారు మంచి కండిషన్ లో ఉండాలంటే అన్ని భాగాలు కరెక్ట్గా ఉండాలి. కారు కండిషన్ సరిగ్గా లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి. అందుకే కారుకు వినియోగించే స్క్రూ నుంచి టైర్ల వరకు అన్ని కూడా ముఖ్యమే. మనిషికి కాళ్ళు ఎలాగో వాహనాలకు టైర్లు అలాగా. సరైన నాణ్యత లేని టైర్లు వాడడం వల్ల వాహనదారులు ఇబ్బందులు పడతారు. నాణ్యత లేని టైర్ కొంటే అది మాటి మాటికి ప్యాచ్ అయిపోవడం, పేలడం జరగవచ్చు. అలాంటప్పుడు రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. టైర్ జీవితకాలం వాతావరణం, రోడ్లు, డ్రైవింగ్ మొదలైన వాటిపై ఆధారపడి ఉంటుంది. మీ టైర్ అరిగిపోయిందని భావించినప్పుడు రీప్లేస్మెంట్ కోసం షోరూమ్కి వెళ్ళినప్పుడు మీ కార్ టైర్ సైజ్ చూసుకోవాలి. సాధారణంగా టైర్ సైజ్ దానికి సైడ్ వాల్ పై ఉంటుంది. కాబట్టి మీరు కొత్త టైర్లను కొనుగోలు చేసేటప్పుడు పాత టైర్ సైజ్ను చెక్ చేసుకోవాలి. కొత్త టైర్ కొనుగోలు చేసేటప్పుడు దానిపై ముద్రించిన తయారీ తేదీని తనిఖీ చేయాలి. ఎక్స్పైరీ డేట్ జాగ్రత్తగా పరిశీలించాలి. ఎందుకంటే కారు టైర్లు రబ్బర్తో తయారు చేస్తారు. ఇవి కాలక్రమేణా పాడవుతుంటాయి. ముఖ్యంగా భారతదేశంలో ఇతర దేశాలతో పోలిస్తే వాతావరణ పరిస్థితులు వేడిగా ఉంటాయి. అందువల్ల టైర్ను కొనుగోలు చేసేటప్పుడు తయారీ తేదీని తనిఖీ చేయడం చాలా ఇంపార్టెంట్. టైర్లను క్రమం తప్పకుండా వాహనదారులు చెక్ చేసుకోవాలి. అవి అరగగానే వెంటనే కొత్తవి వేసుకోవాలి. మెకానిక్ దగ్గరికి వెళ్ళి కొత్త టైర్ మార్చుకోవాలా అని అడిగినా కూడా అతనే సలహా ఇస్తాడు. సో ఈ విధంగా కొత్త కార్లు కొంటున్నట్లయితే కనుక తప్పనిసరిగా ఈ టిప్స్ ని పాటించండి.